రాష్ట్రాలలో ఏదో ఒక చోట దళితులపై వివక్షత దాడులు కొనసాగుతూనే ఉన్నాయని KVPS ప్రధాన కార్యదర్శి మంద సంపత్ అన్నారు.
హన్మకొండ జిల్లా కార్యాలయంలో KVPS ముఖ్య కార్యకర్తల సమావేశం జిల్లా అధ్యక్షులు ఓరుగంటి సాంబయ్య అధ్యక్షతన జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా ప్రధాన కార్యదర్శి మందా సంపత్ హాజరై మాట్లాడుతూ, మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి ఎస్సీలు, ఎస్టీలు, దళితులు, వెనుకబడిన తరగతులపై అత్యాచారాలు, దాడులు, కుల బహిష్కరణలు, మతోన్మాద దాడులు పెరుగుతూనే ఉన్నాయని, వెనుకబడిన తరగతుల అభివృద్ధి మా ప్రభుత్వ లక్ష్యమని చెప్పుకుంటున్న అంబేద్కర్ దేశ దిక్సూచి అందరి వాడైన మోడీ మాటలు చెప్తున్న అసత్యాలుగా దేశ ప్రజలు చూస్తూనే ఉన్నారని అన్నారు. దీనికి నిదర్శనం దళితులపై జరుగుతున్న అత్యాచారాలు, దాడులు, దళితుల ఆర్థిక పునాది లేని ప్రాంతాలలో మత కొట్లాటలు, కుల కొట్లాటలు, ప్రాంతీయ తత్వ విభేదాలను తీసుకొస్తూ RSS భావజాలాన్ని దేశంలో ప్రతి సంస్థలో, ప్రతి ప్రాంతంలో క్షేత్రస్థాయిలో తీసుకెళ్లడం దేశ ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. రంగారెడ్డి జిల్లాలో ప్రధాన ఉపాధ్యాయుడిపై జరిగిన దాడిని ముక్త కంఠంతో ఖండించే విధంగా నిందితులపై కేసు నమోదు అయ్యేంత వరకు ఆందోళన పోరాటాలను ఉధృతం చేయాలని అన్నారు. రాజ్యాంగం కల్పించిన SC ST atrocity కేసులను నమోదు చేసే దాంట్లో జాప్యం లేకుండా తగు చర్యలు చేపట్టాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అయినా డిమాండ్ చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో KVPS ఉమ్మడి జిల్లా అధ్యక్షులు మందా మల్లేశం, జిల్లా ఉపాధ్యక్షులు దూడపాక రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.